హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చేస్తున్నాను చింతకాయ పచ్చడి. చింతకాయ పచ్చడి ఎలా చేసేయాలో చూసేద్దామా? ఇదిగోండి, ఒక కప్పు నేను చింతకాయ తొక్కు తీసుకున్నానండి. ఉప్పు, పసుపు, చింతకాయలు కొద్దిగా రుబ్బినేదండి ఇది. చూడండి, ఇప్పుడు మనము రెండు ఉల్లిపాయలు తీసుకుందాము. నీట్గా వీటిని కట్ చేసుకొని వాటర్తో క్లీన్ చేసుకుని పెట్టుకుందాం. పచ్చిమిర్చి కొద్దిగా ఉప్పు వేసుకొని నీళ్ళల్లో కడిగేసుకుందామండి. ఆ రెండు ఉల్లిపాయలు అండి ఇవి. ఇదిగోండి, వాటర్లో మనం పచ్చిమిర్చి ఇవన్నీ మందులు కొట్టి పండిస్తారు కాబట్టి కొద్దిగా ఉప్పు వేసి ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలండి కంపల్సరీగా. నేనైతే ప్రతిసారి అదే పని చేస్తానండి. పచ్చిమిర్చి నీట్గా కడిగేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం కడాయి పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసి, పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువ పడతాయండి చింతకాయ పచ్చడికి. ఇలాగ ఆయిల్ వేసేసుకొని పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా నీట్గా మగ్గనీయాలండి, మెత్తబడే వరకు. నేనైతే మీకు మీకు చూపించాలని చెప్పేసి ఏం కలపకుండా మూత పెట్టేస్తున్నానండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేస్తానే ఏవి ఎంత ఉన్నాయని తెలుస్తాయని. పచ్చిమిర్చి ఎక్కువ ఉంటాయి, ఉల్లిపాయలు తక్కువ ఉంటాయండి. సేమ్ తీసుకునే పర్వాలేదు. ఇదిగోండి, ఇంతే. మనం మూత పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు చూస్తున్నాను చూడండి, బాగా నీట్గా మగ్గినాయండి. మనం ఇప్పుడు కలిపేసుకుందామండి. ఇలాగా చింతకాయ పచ్చడి మనకి ప్రతి ఐటెంలోకి చాలా బాగుంటుందండి, టిఫిన్లోకైనా ఏ దానికైనా. మనము చింతకాయ తొక్కు పక్కన పెట్టుకున్నాం కదండి, ఒక కప్పు నిండా వేసేసి మూత పెట్టేస్తే ఒక ఒకసారి కలిపేసి మూత పెట్టేస్తే ఆ వేడికి నీట్గా మగ్గిపోతుందండి. ఇదిగోండి, వేసేసుకొని నీట్గా మూత పెట్టేసుకుంటే మనకి బాగా నీట్గా కుక్ అవుతుందండి. ఒక రెండు నిమిషాల పాటు ఉంచుకోవాలండి ఇలాగనే. చూడండి, పచ్చడి వచ్చేసి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా చాలా బాగుంటుందండి. స్టవ్ బంద్ చేసినానండి. ఇప్పుడు ఇదే కొద్దిగా బాగా నీట్గా చల్లగా అయిపోయినాక మనం మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. మనం చింతకాయ తొక్కు ఏ దాంతో తీసుకున్నామో పెరుగు దాంతోనే తీసుకోవాలండి. కొద్దిగా పతలాగా మజ్జిగలాగా చేసుకొని మన ఇష్టం పెరుగైనా వేసుకోవచ్చు. ఇట్లా మజ్జిగ ఉంటే మజ్జిగైనా వేసుకోవచ్చు అండి, ఒక కప్పు నిండా పర్వాలేదు. ఉప్పు వేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకు ఆల్రెడీ చింతకాయ తొక్కులో ఉప్పు పసుపు ఉంది కాబట్టి అవసరం లేదు. దీన్ని నీట్గా మిక్సీకి వేసుకుందామండి. మెత్తగా మిక్సీకి వేసుకుంటే సరిపోతుందండి. చింతకాయ తొక్కు కొద్దిగా హెల్త్కి కూడా చాలా మంచిదండి. మనం కొత్త పంట వచ్చిందంటే కంపల్సరీగా తింటూ ఉండాలండి, కంపల్సరీగా తింటూ ఉండాలండి. అప్పుడే మన ఆరోగ్యానికి కూడా బాగుంటుంది. ఏదైనా కానీ ఇయర్లో వన్ టైం కంపల్సరీగా తింటూ ఉండాలి వచ్చిన ఐటెం కొనుక్కొని. కడాయి పెట్టేసుకున్నాండి, కొద్దిగా ఆయిల్ వేసేసుకొని, ఇదిగోండి చాలండి. మనం ఫస్ట్ ఎట్లా ఆయిల్ వేసుకున్నాం కాబట్టి చూసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లోనే వేపుకున్నాం కదా పచ్చిమిర్చి అవన్నీ, ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా వేసుకునే సరిపోతుంది. ఇందులోనే కొద్దిగా బాగా వేడి అయిపోయినాక కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మినపప్పు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఆవాలు వేసుకొని నీట్గా వేపేసుకొని మిక్సీ పట్టుకున్న చింతకాయ తొక్కు ఒకటి మనము ఇందులోకి వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలంటే గాజు సీసాలో తీసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. కొద్దిగా ఎండుమిర్చి కూడా వేసిన, కొద్దిగా ఇంగు వేసుకుంటారు, ఇంగు కూడా వేసుకుంటారండి, మన ఇష్టం అది. జా మనం గాజు సీసాలో తీసి పెట్టుకొని తడి స్పూన్ లేకోకుండా పెట్టుకోవాలండి. అప్పుడు మనకి ఒక నెల పాటు ఉన్నా ఏం పాడు కాదండి. వాడుకునేది పక్కకు తీసి పెట్టుకోవాలండి కంపల్సరీగా. అంతే. చూడండి, తాలింపు బాగా వేడిగా ఉన్నప్పుడే మనము చింతకాయ తొక్కు కూడా మిక్సీ ఆడించుకునేది వేసుకొని నీట్గా కలిపేసుకోవాలండి. నేను కొద్దిగా ఇంగు వేస్తున్నానండి. ఇలాగా ఇంకా నీట్గా కలిపేసుకొని జార్ సీసాలు కూడా నీట్గా తడి లేకోకుండా గాజు గాజు సీసాలు పెట్టుకోవాలండి. అప్పుడే మనకి మంచిగా ఉంటుందండి పచ్చడి. ఇలాగ వేసుకొని నీట్గా కలిపేసుకోవాలండి. చల్లగా అయిపోయినాక గాజు బాటిల్స్లోకి తీసుకుందాము. ఇదిగోండి, పాతకాలంలో అమ్మమ్మల నాటి కాలాన మనకి చింతకాయ తొక్కుతో ఎన్నో రకాలు చేసేటోళ్ళండి. ఇప్పుడు మనం అన్నీ ఈ కాలంన చూస్తున్నామండి, ఏ ఐటెం ఎన్ని విధాలుగా చేస్తామో చూస్తున్నాం. కానీ పాతకాలం చేసే వాళ్ళ పచ్చళ్ళే చాలా మంచిదండి, చాలా రుచిగా ఉంటాయి రోటి పచ్చళ్ళు అవన్నీ. మనం అలా చేసుకుని చాలా మటుకు ట్రై చేయాలండి. ఇదిగోండి, నేను చల్లగా అయిపోయినాక ఇటు జార్ సీసాలలోకి తీసి పెట్టుకున్నానండి, మూడు సీసాలలోకి. ఎందుకంటే ఒకసారి అడించుకుంటే సరిపోతుందండి, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు కంపల్సరీగా. నా దగ్గర ఈ సీసాలు ఉన్నాయి, ఈ సీసాలలోకి తీసి పెట్టేసుకున్నాను. కంపల్సరీగా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకో.